Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు బేతాళ కథలు చదివి వినిపిస్తున్నానండి. ఈ కథలు చందమామ పుస్తకంలోవి. ఇవి చాలా బాగుంటాయండి. ఈ కథ పేరు శక్తిమంతులు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిన్ను చూస్తుంటే నాకు ఒక అనుమానం కలుగుతున్నది. పూర్వం విక్రమదేశాన్ని పాలించిన మహేంద్ర మహారాజు కొడుకు జయంతుడిలాగా నువ్వు కూడా హీనుల సంపర్కం వల్ల ఈ హేయమైన పని మీద వేసుకున్నావు అనిపిస్తున్నది. నీకు రాజకుమారుడైన జయంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. మహేంద్రుడు విక్రమరాజ్యాన్ని ఏలినప్పుడు ప్రజలు సుఖంగా బతికారు. కాని రాజధానిలో అపూర్వమైన తెలివితేటలు ప్రదర్శించే దొంగలు కొందరు ఉండేవారు. ధనికులకు వాళ్ళంటే సింహ స్వప్నంలా ఉండేది. మామూలు ప్రజలు వాళ్లను గురించి అసాధారణమైన కట్టుకథలు కూడా చెప్పుకునేవారు. మహేంద్రుడి కొడుకు జయంతుడు చాలా తెలివైనవాడు, మంచి ధైర్య సాహసాలు కలవాడు. అతను కూడా తమ నగరంలోని దొంగలను గురించి ఎన్నో కథలు విన్నాడు. అందరూ అనుకున్నట్టుగానే ఆ దొంగలు అమానుష శక్తులు కలవాళ్లని అతను నమ్మలేదు. కాని వాళ్లకు గల నిజమైన శక్తులేవో తెలుసుకోవాలి అని అతనికి చాలా అభిలాషగా ఉండేది. ఏదో విధంగా ఆ దొంగలతో పరిచయం చేసుకోవాలని కూడా అతనికి ఆసక్తి ఉండేది. అందుచేతనే జయంతుడు ఒక అమావాస్య రాత్రి నల్లని బట్టలు ధరించి ఊరంతా మాటు మణిగాక వీధుల వెంబడి దొంగలాగా నక్కుతూ కదలసాగాడు. అతనలా కొంత దూరం వెళ్లేసరికి అకస్మాత్తుగా ఒక నల్లని ఆకారం అతని ఎదుట ప్రత్యక్షమై, ఎవరు నువ్వు అని అడిగింది. నేను దొంగను అన్నాడు జయంతుడు చిన్న గొంతుతో. నేను గజ దొంగను, నాతో రా అన్నాడు మొదటి వ్యక్తి. ఇద్దరూ కలిసి కొంత దూరం వెళ్లేసరికి మరి ఇద్దరు వారిని కలిశారు. గజ దొంగ జయంతుణ్ణి వాళ్ళకి పరిచయం చేసి, మన జాతివాడే, ఇంకా వయసు అనుభవము ఉన్నట్టు లేవు అన్నాడు. కుర్రాడా, దొంగతనం తేలిక పని కాదు. దొంగవుగా పైకి రావాలంటే మాకున్నట్టుగా నీక్కూడా ఏదో ఒక ప్రత్యేక శక్తి ఉండాలి అన్నాడు కొత్త దొంగలలో ఒకడు. మీకున్న ప్రత్యేక శక్తులేమిటి అని జయంతుడు దొంగలను అడిగాడు. కుక్క మొరిగితే అదెందుకు మొరిగేది నేను చెప్పగలను అన్నాడు ఒక దొంగ. చేతి కర్రను నేలకు తాటించి భూమి అడుగున ఏమి పాతిపెట్టి ఉన్నది చెప్పగలను అన్నాడు రెండో దొంగ. ఒకసారి చూసిన మనిషిని ఏ వేషంలో ఉన్నా నేను మళ్లీ పోల్చగలను అన్నాడు మూడోవాడు. వాళ్ళు ముగ్గురు తమ శక్తులు బయటపెట్టాక జయంతుడు కూడా ఏదో ఒకటి చెప్పవలసి వచ్చింది. అందుచేత అతడు, నాకు శక్తి ఉన్నది, ఎవరు ఎటువంటి చిక్కుల్లో ఉన్నా నేను వారిని కాపాడగలను అన్నాడు. ఈ మాట విని దొంగలు పరమానందం చెంది, ఆ మాట నిజమైతే నీవే మాకు నాయకుడివి, నీ శక్తి ముందు మా శక్తులు ఏపాటివి అన్నారు. మీకు గల శక్తులు చెప్పారు, బాగానే ఉన్నది, కాని చూసి సంతోషించాలని నా కోరిక అన్నాడు జయంతుడు. అదెంత భాగ్యం, అవి మాకు అడుగడుగునా అవసరమే. దొంగతనానికి ఎటుపోదామో నువ్వే చెప్పు, మా శక్తులు నీకే తెలుస్తాయి అన్నారు దొంగలు. మళ్లీ చిన్న చోట్లకు దేనికి, రాజభవనానికే పోదాం అన్నాడు జయంతుడు. నలుగురు కలిసి రాజభవనం వెనుక ప్రాంతానికి వెళ్లి ప్రహారీ గోడ మీదుగా ఉద్యానవనంలోకి దిగారు. అంతలోనే కుక్క మొరిగింది. అది మనని చూసి మొరగలేదు, తన యజమానిని చూసి మొరిగింది అన్నాడు ఒక దొంగ. మరొక దొంగ ఉద్యానవనంలో కర్రతో అక్కడక్కడా నేల మీద కొట్టి, నిలువు లోతున ఒక సొరంగం ఉన్నది, మనం దానిలోకి గుంట తవ్వితే ఆ సొరంగం గుండా రాజభవనంలోకి నిరపాయంగా ప్రవేశించవచ్చు అన్నాడు. తోటలో తవ్వే పరికరాలుంటాయి, వాటి కోసం వెతుకుతూ ముగ్గురు దొంగలు మూడు పక్కలా వెళ్ళగానే జయంతుడు పహరావాళ్ల దగ్గరికి వెళ్లి తన ముఖం వారిని చూడనిచ్చి, తోటలో ముగ్గురు గజ దొంగలున్నారు, వెళ్లి పట్టుకోండి అని చెప్పి తన దారిన తాను భవనంలోకి శయ్యాగారానికి పోయి సుఖంగా పడుకుని నిద్రపోయాడు. ఆ రాత్రి ముగ్గురు గజ దొంగలు పట్టుబడ్డారు. మర్నాడు రాజసభలో వారి విచారణ జరిగింది. నగరంలోని గజ దొంగలు పట్టుబడ్డారని వినగానే వాళ్లను చూడటానికి జనం తండోపతండాలుగా వచ్చారు. వాళ్ల విచారణ ప్రారంభం కాకముందే జయంతుడు యువరాజు దుస్తులు ధరించి రాజుగారి సమీపంలో కూర్చున్నాడు. దొంగలను బంధించి రాజుగారి ఎదుటికి తెచ్చారు. వాళ్ల ముగ్గురు ముఖాలు కోపంతోనూ విచారంతోనూ నిండి ఉన్నాయి. అంతలోనే వారిలో ఒకడు తల ఎత్తి చూసి జయంతుణ్ణి గుర్తించి అందరికీ వినపడేలాగా మిగిలిన వాళ్లతో, మనవాడు రాజుగారి పక్కనే ఉన్నాడు, మనకేమీ భయం లేదు అన్నాడు. ముగ్గురు దొంగలు జయంతుడికేసి సంతోషంగా చూశారు. జయంతుడు తండ్రికేసి తిరిగి, వాళ్ళు నా స్నేహితులు, వాళ్లను వదిలిపెట్టేయండి అన్నాడు. రాజుగారు ఒక్క క్షణం పాటు కొడుకుకేసి వింతగా చూసి దొంగలను విడిచిపుచ్చమని తన భటులను ఆజ్ఞాపించాడు. దొంగలు జయంతుడికి రాజుగారికి నమస్కారం చేసి తమ దారిన తాము వెళ్లిపోయారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. జయంతుడు అలాంటి గజ దొంగలను ఎందుకు చెయ్యి దాటిపోనిచ్చాడు? దొంగలను పట్టి శిక్షించడం రాజపుత్రుడి ధర్మం కదా, ఆ ధర్మాన్ని ఎందుకు పాటించలేదు? పైపెచ్చు ఆ దొంగలు తన మిత్రులని తండ్రికి ఏమని చెప్పాడు? ఇది దొంగల సంపర్కం వల్ల అతనిలో ఏర్పడిన హీనతాభావ లక్షణమా, లేక ఇందుకు మరో కారణం ఉన్నదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఈ సంఘటనలో దొంగల విచారణ శిక్ష అన్న ప్రశ్నే లేదు. దొంగలను ఎందుకుగాను శిక్షిస్తారు? వాళ్ళు ఏ దొంగతనమూ చెయ్యనే లేదింకా. వాళ్లను పట్టుకుని ఖైదు చెయ్యించటమే జయంతుడి అభిప్రాయమైతే అతను ఆ రోజు సభకు రానవసరం లేదు.
ముగ్గురు గజదొంగల శక్తులు పరీక్షకు వచ్చాయి. ఇద్దరు శక్తులు జయంతుడి ఎదుటనే రుజువయ్యాయి. మూడోవాడి శక్తి, జయంతుడి శక్తి రుజువు కావలసి ఉన్నది. ఆ పరీక్ష పూర్తి కావటానికే జయంతుడు కాపలా వాళ్లకు దొంగలను పట్టి ఇచ్చాడు. దొంగలను రాజభవనానికి తెచ్చినది తానే అయి ఉండి, వారిని తానే కాపలా వాళ్లకు పట్టి ఇచ్చి ఉండి కూడా అతను సుఖంగా నిద్రపోయాడంటే అతని అంతరాత్మలో దురుద్దేశం లేనట్టు స్పష్టమవుతున్నది. రాజసభలో మూడో గజదొంగ జయంతుణ్ణి పోల్చటమే కాక అతను తనకు సహాయపడతాడన్న విశ్వాసం కూడా చూపాడు. కనుకనే జయంతుడు తన తండ్రితో ఆ దొంగలు తన స్నేహితులని చెప్పుకున్నాడు. అన్ని విధాలా జయంతుడి ప్రవర్తన, బుద్ధి సూక్ష్మత కొనియాడదగినవి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మరలా మంచి కథ తీసుకుని వస్తాను. And thank you.